Hi friends, welcome to my channel Little Sisters Vlogs. ఈరోజు మన ఛానల్లో మునక్కాయతో కర్రీ అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మునక్కాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ ఒక ఫైవ్ కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. మునక్కాయలు, కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఐదారు గింజలు మెంతులు, కొంచెం ఉప్పు, పసుపు, కారం, అంతే అండి. చింతపండుని క్లీన్ చేసి నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ ఉంచుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడాక మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అలానే ముందుగా దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా కలబెట్టుకోవాలండి. ఆనియన్ అనేది వేగిపోయింది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ బాగా వేగడం అనేది ఈ కర్రీకి ఇంపార్టెంట్ అండి. దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, మనం ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నుంచి మూత పెట్టి కర్రీ అనేది బాగా దగ్గరగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మధ్యలో ఒక్కసారి మూత తీసి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. నా కర్రీలో అయితే కొంచెం సాల్ట్ తక్కువగా ఉందండి. ఇంకో టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. అంతే అండి. కర్రీ అనేది ఇలా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం.